Hi friends, welcome to my channel. ఈరోజు చియా సీడ్స్తో రెసిపీస్ చేసుకుందాం. Chia seeds recipes. So juice and యోగర్ట్తో chia seeds చేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో త్రీ స్పూన్స్ chia seeds వేసుకొని అందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కలుపుకొని ఒక వన్ అవర్ లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోండి, మీ టైం బట్టి అది. సో chia seeds హెల్త్కి చాలా మంచిది. ఇలా ఓవర్ నైట్ నేను నానబెట్టుకున్నానండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నాక అలా అలా అయినాయి. నేను four four spoons chia seeds ఒక గ్లాస్లో వేసుకున్నాను ఫస్ట్. తర్వాత అందులో వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకోండి వాటర్ పోసుకొని కలుపుకోండి, మంచిగా కలుపుకోండి. తర్వాత అందులో లెమన్, ఒక హాఫ్ లెమన్ మంచిగా కలుపుకున్నాక వాటర్, తర్వాత అందులో హాఫ్ లెమన్ స్క్వీజ్ చేయండి. హాఫ్ లెమన్ హాఫ్ లెమన్ పిండుకున్నాక కలపండి. కలిపినాక హనీ వేసుకోండి మీకు కావాల్సినంత. నేనైతే ఒక స్పూన్ నేనైతే ఒక స్పూన్ హనీ వేసుకున్నానండి. తర్వాత లెమన్స్ లెమన్స్ కొంచెం హనీ కూడా కలుపుకున్నాక తర్వాత లెమన్స్ కొంచెం కట్ చేసి పుదీనా పుదీనా ఆకులు పుదీనా ఆకులు వేసుకున్నానండి. మింట్ లీవ్స్ మింట్ లీవ్స్ కూడా కట్ చేసి వేసుకున్నాను. అది బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక లెమన్స్ కట్ చేసుకున్నాను. ఈ విధంగా స్లైస్ స్లైస్గా కట్ చేసుకొని జ్యూస్లో వేసుకున్నాను. లెమన్స్ అలా మనం స్లైస్లుగా కట్ చేసుకొని వేసుకుని మంచిగా పర్ఫెక్ట్గా కలిపితే బాగుంటుందండి. ఫైనల్గా మన జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ విధంగా బాగా కలుపుకొని తాగండి. So healthy, vitamin C, omega three fat acids, high fibre, energy, digestion problem, bone health, ఇవన్నీ స్కిన్, హెయిర్ అన్నీ బాగుంటాయండి జ్యూస్లో వచ్చేసి. జ్యూస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం యోగర్ట్ chia seeds recipe చేద్దామండి. ఇది బ్రేక్ఫాస్ట్కి, వెయిట్ లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. chia seeds ఎంత తీసుకున్నామో అంతే యోగర్ట్ తీసుకున్నానండి నేను. ఒకవేళ మీకు తినబుద్ధి కాకుంటే యోగర్ట్ డబల్ క్వాంటిటీలో తీసుకోండి.
నేనైతే ఈక్వల్గా తీసుకున్నాను. chia seeds ఇష్టం లేని వాళ్ళు కొంచెం యోగర్ట్ ఎక్కువ తీసుకోవచ్చు. So yogurt and chia seeds నానబెట్టుకొని తీసుకోవాలండి. అందులో నేను ఒక వన్ స్పూన్ హనీ వేసుకుంటున్నాను. హనీ చాలా హెల్త్ హే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కదండి. సో స్కిన్ కానీ అవన్నీ బాగా మంచిగా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ కలుపుకున్నాక చాప్డ్ ఆనియన్స్, చాప్డ్ ఆల్మండ్స్.